స్తోత్రం, హల్లెలూయా. మరి సుద్దమ్మని బట్టి నాకు చాలా ఆనందంగా ఉందండి. ఆ బిడ్డ పాపం బైబిల్ చదవడానికి కూడా చాలా నర్వస్, అంటే కొంచెం వణుకుతుంది. కానీ ఆ బిడ్డకి చెప్పాలని ఆశ పుట్టినందుకు ముందు అందరూ దానికి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎందుకంటే ఎంతోమంది బాగా చదివి ఎంతో గొప్ప గొప్ప జాబులు చేస్తున్న వారు కూడా వాక్యం చెప్పడానికి చాలా భయపడతారు, అంతే కదమ్మా. మరి ఆ బిడ్డ ఎంతగానో చెప్పాలని ఆశపడింది. ఏంటి కాదండి, తన యొక్క వాక్యం ఏమిటంటే నేను దప్పికొనుచున్నాను. ఇది ఎన్నో మాటమ్మా? 5వ మాట. ఏ మాటమ్మా అది? నేను దప్పికొనుచున్నాను. దప్పికొనుచున్నాననే మాటకు అర్థం ఏమిటి? దాహము. పిల్లలు ఎవరైనా మనకు వాటర్ కావాలని అడిగినప్పుడు గబగబగా ఒక వాటర్ బాటిల్ తెచ్చో లేకపోతే ఒక గ్లాస్తో వాటర్ తెచ్చో ఆ పిల్లల యొక్క దాహాలు తీరుస్తాం. తీరుస్తామమ్మా? తీర్చవా మనం? మరి దేవాది దేవుడైన దేవుడు సిలువలో ఒక మాట పలికాడు. అది 5వ మాట ఏంటంటే దప్పికొనుచున్నాను. ఓహో, ఈయన భూమి మీద ఉన్నాడు కదా, ఈయన మనుష్య కుమారుడు కదా, దాహమేస్తుందేమో, కింద నుంచి అందరూ అతను ఎటగారిస్తున్నారండి. అంటే తందు కూడా చిన్నది చెప్పి నా వాక్యంలోకి వెళ్తాను. మరి ఆ కుమార్తె చెప్పాలనుకుంది కానీ పాపం భయపడింది. అమ్మ నువ్వు బాగా చెప్తున్నావురా, నువ్వేం భయపడొద్దు, నువ్వు ఇంకా బాగా నేర్చుకో, ఓకేనా? ఎందుకంటే కింద నుంచి అంటున్నారు, ఏంటి ఇతను దేవుని కుమారుడు కదా, ఇతనికి దాహమేస్తుందా, ఏమంటున్నారమ్మా అతన్ని? ఎంతగానో ఎటకారించినప్పుడు అందులో ఒక బౌండ్రౌత్ తీసుకొచ్చాడు. ఏంటంటే ఒక స్పంజిని ఒక చేదులో ముంచి ఆయన నోటుకు అందించాడండి. ఏం చేశాడమ్మా? చేదు చిరక. చేదు చిరక. యేసుప్రభు మన కొరకు గొప్ప గొప్ప కార్యములు చేశాడు, కానీ దేవునికి ఏమిచ్చాడు లాస్ట్కి? చేదు చిరక. ఆ రోజు వాళ్ళు చేదు చిరకనే ఇచ్చారు, కానీ ఈరోజు నీ ప్రవర్తన ద్వారా, నువ్వు చేస్తున్న భక్తి ద్వారా దేవునికి ఏమిస్తున్నావు? చేదనేది ఇస్తున్నావా లేకపోతే మధురమైనది ఇస్తున్నావా? ఒకసారి నువ్వు కూడా ఆలోచించుకో. ఆ బిడ్డ అయితే కొన్ని కొన్ని వాక్యాలు అయితే చెప్పింది కదా, ఏంటంట ఇశ్రాయేలు కాలంలో దేవుడు ఏమిచ్చారు వాళ్ళకి? బండను కొట్టగా ఏమొచ్చింది? నీళ్ళు వచ్చింది. అలాంటి నీళ్ళు ఉపుకిని అలాంటి అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు చేసిన యేసయ్య కంట లాస్ట్కి ప్రజలు ఏమిచ్చారంటమ్మా? ఏమిచ్చారమ్మా? ఇప్పుడు దారంటూ ఒక అడుకున్న అబ్బాయి వెళ్తాడు, అమ్మగారింటి కొన్ని మంచినీళ్ళు ఇవ్వండి అమ్మ అంటే ఏం తెస్తామమ్మా మనము? ఏం తెస్తాంరా? అయ్యయ్యో పాపం దాహం వేసినట్టుంది, తాగు బాబా అని చెప్పి వాటర్ ఇస్తాం. కొంతమంది ఇవ్వలేని ప్రబుద్ధులు కూడా ఉంటారు. కానీ మనం ప్రభువుని నమ్ముకున్నాము కాబట్టి ఎవరికైనా సరే మనం ఏం చేయాలమ్మా? సహాయం చేయాలి. ఆ యేసు ప్రభుకి ఆ చేదు చెరకనిచ్చినప్పుడు ఆయన ఎంత బాధపడి ఉంటాడమ్మా. జీవజలాలు ఇచ్చాడు మన కొరకు. ఎంతో మందికి ఆహారం లేని ఆహారం పెట్టాడు. ఆ 5 రొట్టెలు 2 చిన్న చేపలను 5,000 మందికి పంచాడు. కానీ లాస్ట్కి దేవుడికి ఏమిచ్చారు వాళ్ళు? చేదు చిరకను.
మనకి సిలువలో 7 మాటలు పలికారు కదా, ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట మన జీవితానికి మార్పు కలుగుతుంది. ఆ దాహం అంటే ఏంటి తెలుసా? ఆత్మల దాహము. ఏ దాహం అమ్మా? దేవుని నమ్ముకుని కూడా ఈ రోజు నాకు విరోధంగా మాట్లాడుచున్నారే, నాకు విరోధంగా ప్రవర్తిస్తున్నారే, అదే చేదు చిరక. దేవునికి మనము కాకరకాయ చేతగొట్టి కాకరకాయ రసం ఇవ్వడం కాదండి చేదు అంటే. మన ప్రవర్తన, మన చేసే క్రియల ద్వారా కూడా దేవునికి మనం ఈరోజు ఏమిస్తున్నామంట? చేదు చిరకను. దేవునికి స్తోత్రం. మరి ఇది ఒక 5వ మాట అమ్మా, నేను దప్పికొనుచున్నాను. హల్లెలూయా. ఇప్పుడు నేను 6వ మాట చెప్పబోచున్నాను. ఏ మాట అమ్మా? 6వ మాట ఏంటంటే సమాప్తమైనది. ఏంటమ్మా? సమాప్తమైనది. నేను ఒక 10 నిమిషాల్లో ముగించేస్తానండి. అందరూ కూడా యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం చదువుకుందాం. చదవండి. యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. హల్లెలూయా, హల్లెలూయా. వేడిగా ఉందమ్మా ఈరోజు. లక్కీ ఏంటంటే మనకి అంత పెద్ద ఎండలేదు, లేకపోతే అసలు మాడిపోతాం. ఎండలేదు అసలు. గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఎందుకంటే అమ్మ యేసు ప్రభు అమ్మ మిట్ట మధ్యాహ్నం 3 గంటలకు సిలువను పట్టుకుని యెరూషలేము వీధుల వెంట వెళ్ళాడు. అది పోల్చుకుంటే ఇది తక్కువేనా కొంచెం? మనకి చాలా తక్కువ కదా. ఎందుకంటే యేసు ప్రభు మండు టెండలో ఎన్నో రెట్లు బరువున్న సిలువను మోస్తాడు. కాళ్ళకు చెప్పులు లేవు, బట్టలు లేవు, ముళ్ళ కిరీటము, అపహాస్యమైన మాటలు. అలాంటి మాటలతో యేసు ప్రభు యెరూషలేము వీధుల వెంట తిప్పినప్పుడు మనము ఈ చిన్న ఈ రేకుల షెడ్లో కూర్చుంటే అంత ఉత్తమం ఏమి లేదులే. చెప్పండి గట్టిగా అందరూ హల్లెలూయా. మన కొరకు మరి తర్వాత ఏంటి? డ్రింక్లాండ్ ఏంటమ్మా మిక్చర్ కూడా రెడీగా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు దీనిలోకి వెళ్ళిపోద్దాం. యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. హల్లెలూయా. చేదు చిరకను పుచ్చుకున్న వెంటనే సమాప్తమైపోయింది. హల్లెలూయా. మాట ఆరో మాట ఏంటమ్మా? ఏం సమాప్తమైంది? ఆయన వచ్చిన పని సమాప్తమైపోయింది. నేను అనేక మందికి రక్షణ ఇచ్చాను, నేను అనేక మందిని రక్షించాను, అనేక మందిని స్వస్థపరిచాను, అనేక మంది చనిపోయిన వాళ్ళని కూడా లేపాను. కానీ వారు ఈ రోజు నాకు విరోధంగానే ఉన్నారు. నేను ఇంకొన్న ఏం ప్రయోజనం అని చెప్పి దేవుడు సమాప్తమైనది. హల్లెలూయా. ఇంగ్లీష్లో దీనికి మీనింగ్ ఏంటంటే the end. The end అంటే ఏంటమ్మా? ఇంకా సమాప్తము, ముగించిపోయింది. ఇంకా స్టార్ట్ అనేది లేదు. No starting, only ending. Hallelujah, hallelujah. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మొత్తం అంతా ఇంకా సమాప్తం చేస్తాను యేసయ్యా, ఇంకా నా చేతుల్లో ఏమీ లేదు, నా ఆత్మని నీ చేతికి అప్పగిస్తున్నానని చెప్పి ఏం చెప్పాడు దేవుడు? ఒక మాట పలికాడు, ఆరో మాట.
సమాప్తం. ఇంకా ఆత్మను అప్పగిస్తున్నది ఏడో మాటలకు వెళ్తుంది. సమాప్తమైనది. ఆరో మాట ఏంటమ్మా? మరి యేసు ప్రభు, ప్రభువా నేను భూమి మీద 33.5 సంవత్సరంలో వచ్చాను కదా, ఇంక నేను చేసిందంతా సమాప్తం అయిపోయింది, ఇంక నేను ఈ లోకంలో పని లేదు నాతో, ఇంక ఈ లోకంలో శిష్యులకే పని ఉన్నది, దైవజనులకే పని ఉన్నది, బిడ్డలకే పని ఉన్నది. నేను చెప్పిన సూత్రాలన్నీ కూడా మీరు చెప్పండి అని యేసు ప్రభు శిష్యులకు చెప్పాడు. హల్లెలూయా. సమాప్తం అంటే ఏంటి? అయిపోయింది. ఇంకా మరి నీ జీవితంలో ఏదైనా సమాప్తం చేయవలసింది ఉన్నదా? అయ్యా ఈ రోజు నేను చెడు పనులు చేస్తున్నానయ్యా, ఇంక ఈ రోజుతో నేను సమాప్తం చేస్తానయ్యా అని తీర్మానం తీసుకుంటున్న వారు ఎవరైనా ఉన్నారా? అయ్యా ఈ రోజు నేను ఈ రోజుతో నేను అన్ని వదిలేస్తాను, నేను దొంగతనం చేస్తున్నానయ్యా, ఈ రోజు నేను దొంగతనం మానేస్తానయ్యా, ఈ రోజు నుంచి నేను ప్రతి ఒక్కరితోటి కూడా పాపం చేయడానికి వెళ్ళిపోతున్నానయ్యా, ఆ పాపాన్ని విడిచిపెట్టేస్తున్నానయ్యా, ఈ రోజు నుంచి నేను చెడు వ్యసనాలు విడిచిపెట్టేస్తున్నానయ్యా అని సమాప్తమైనవని ఏమన్నా ఉంటే ఈ రోజే దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. ఈ గుడ్ ఫ్రైడే రోజున మంచి శుక్రవారం, అయ్యా మంచి రోజు చెప్పండి. ఏ రోజమ్మా? మంచి రోజు చెప్పండి. ఈ రోజు నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాను అంటే ఎగ్జామ్ రాయడానికి వెళ్ళడానికి కూడా మంచి గడియలు చూసుకుంటారు చాలామంది. మరి ఈ రోజు మంచి రోజే కదా, మరి నీలో ఉన్న ప్రతి పాపంను విడిచిపెడతావా? అయ్యా నేను ఒక్కరోజు కూడా ఒక గంట కూడా ప్రార్థన చేయట్లేదా, ఈ రోజు నుంచి నేను ప్రార్థన చేస్తానయ్యా, ప్రార్థన చేయలేని స్థితిని సమాప్తం చేస్తానయ్యా అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారమ్మా? మరి యేసయ్య మన కొరకు అంతా సమాప్తం చేసుకుని పైకి వెళ్ళిపోయినప్పుడు మరి నువ్వు దేవుని కొరకు ఏం చేయగలుగుతున్నావు? నేను ఇన్ని రోజులు బట్టి దేవుని గుడికి రాకుండా ఉండిపోతున్నాను, ఈ రోజుతో అది సమాప్తం చేసి వచ్చేస్తాను ప్రభువా అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారమ్మా? మరి దేవుడు మన కొరకు తన యొక్క రక్తమును కార్చాడు. మీకు తెలుసమ్మా, 41 తక్కువ ఎన్ని దెబ్బలురా అమ్మా? నీ కాలుకు ముళ్ళు కూర్చుంటేనే అమ్మా అంటావు. యేసు ప్రభు దేవుడు కదా అనుకుంటున్నావేమో, దేవుడు కాదమ్మా. భూమి మీద ఉన్నంతసేపు ఆయన ఎవరి రూపంలో ఉన్నాడు? మనిషి రూపంలో ఉన్నాడు. కాబట్టి మనకి ఏ విధంగా దెబ్బకు నొప్పి పుడుతుందో అలాగే ఆయనకు కూడా ఏం పుట్టిందిరా? నొప్పి పుట్టింది. 1 తక్కువ 40 దెబ్బలు, మామూలు కొరడా కాదు అది. ఆ కొరడాతో కొడుతుంటే అమ్మా కేజీ కేజీ కండలాగేసిందంట. ముళ్ళులు, ముళ్ళ కిరీటము. అయ్య బాబోయ్, ఆ చెట్టు ముళ్ళులు ఎంతెంత ఉంటాయి. నేను యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు ఆ ముళ్ళులు ఎలా ఉంటాయని చూశానండి. ఒక్కొక్క ముళ్ళు ఎంత ఉందో తెలుసమ్మా? ఎంతంత. ఆ చెట్టు కూడా చూపించాడు ఆ దేశంలో. దేవుడికి ముళ్ళ కిరీటం అల్లారు కదా, ఆ ముళ్ళు అమ్మ ఎంతెంత ఉన్నాయి రా ఏకంగా. నారింజ ముళ్ళు ఎంత ఉంటుందిరా? ఇంత ఉంటుంది. మరి ఆ చెట్టు ముళ్ళు ఎంత ఉంది? అంత లోతైన ముళ్ళ కిరీటం యేసు ప్రభుకి మెదడులోకి వెళ్ళిపోయిందిరా. చిన్న మెదడు పెద్ద మెదడు ఉంటాయి కదా మన బ్రెయిన్లో, అలాంటి ఆటలోకి కూడా వెళ్ళిపోయింది. మరి ఆయన భరిస్తారండి, ఆయన దేవుడు కదా? కాదు. ఆయన భూమి మీద ఉన్నంతసేపు దేవుడు కాదు. ఆయన ఎవరంటే మనిషే, ప్రవక్తగానే వచ్చాడు ఆయన. దేవునికి స్తోత్రం. మరి 1 తక్కువ 40 కొరడా దెబ్బలు తిన్నాడు, 5 మేకులు కొట్టించుకున్నాడు మన కొరకు. నువ్వేం చేస్తున్నావు ఆయన కొరకు? ఏదన్నా నువ్వు నీ యొక్క కుటుంబంలో నీ యొక్క హృదయంలో ఉన్న ప్రతి చెడుగును తీయగలుగుతున్నావా? ప్రతి సమస్తాన్ని మరి వదిలివేయగలుగుతున్నావా? ఒకసారి ఆలోచించండి.
మనకి ఎంత అదృష్టమో సంవత్సరానికి ఒకసారి చెప్పుకుంటాం ఈ మాటలు. మిగతా రోజు చెప్తావా? మిగతా రోజు సిలువలో పలికిన 7 మాటలు గుర్తే ఉండవు మనకి. ఎప్పుడు చెప్పుకుంటాం? సంవత్సరానికి ఒకసారి. అదన్నా ఎప్పుడు? అంతే, 7 మాటలు. ఆ 7 మాటలు మళ్ళా నెక్స్ట్ ఇయర్కే కానీ మనకు గుర్తుండవు. కానీ ఈ మాట మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రభువా నువ్వు నా కొరకు సమస్తమును సమాప్తము చేసావు కాబట్టి నేను నా జీవితంలో ఏది సమాప్తము చేయకుండా ఉంచుకున్నానో ఈ రోజు నుంచి దాన్ని వదిలేస్తానయ్యా. నిర్ణయం తీసుకోండి, ఓకేనమ్మా? నిర్ణయం తీసుకోండి. నిర్ణయం తీసుకుంటే దాన్ని కట్టుబడిపోవాలి. అదే దేవుని ప్రజలు, అదే దేవుని బిడ్డలు. దేవునికి ఇవ్వవలసినది ఏంటమ్మా? నిర్ణయం తీసుకుంటే ఏం చేయాలరా? కట్టుబడాలి. ఏంటండి ఎవరు కట్టుబడుతున్నారండి? భార్యాభర్తలు కట్టుబడుతున్నారా? పెళ్లిలో కష్టమందు, సుఖమందు, బాధ ఏంది, శ్రమ ఏంది, నేను నీకు తోడై ఉంటాను అంటున్నారు. భార్యకి జ్వరం భర్త ఎక్కడ పోతున్నాడు? డ్యూటీకి వెళ్ళిపోతాడు. కనీసం ఒక ట్యాబ్లెట్ అయినా తెచ్చివ్వాలి అంటే ఏ పర్లేదులే, పక్కనే కదా కొట్టు తెప్పించుకో అంటే. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కుటుంబం అనేది ఒక వ్యవస్థ అనేది ఈ ప్రపంచంలో అప్పుడప్పుడు అప్పుడప్పుడు బంధాలే. ఎన్నో నిర్ణయాలు చెప్తాం, ఎన్నో చేస్తాం. నేను ఎక్కడో కూడా మొన్న విన్నానండి, చాలా విచిత్రమైన మాట. ముగ్గురు బిడ్డలను చంపేసింది ఒక తల్లి, విన్నారా? తల్లి ఇదిగో ఇప్పుడు ఆ కుమార్తె చెప్పింది ఒక మాట ఏంటి? ఆ బిడ్డ యేసుప్రభు ఏమంటున్నాడు? తన తల్లి అనాథ అయిపోద్దని, అమ్మా ఇదిగో నీ కుమారుడు, నేను వెళ్ళిపోతున్నాను కదా, నేను వెళ్ళిపోతున్నాను కదా, నీకు మరి నిన్ను పోషించడానికి బిడ్డ కావాలి కదా, ఇదిగో యోహాను పంపించి, ఇదిగో అమ్మా నీ కుమారుడమ్మా, నేను వెళ్ళిపోతున్నానమ్మా, ఇంకా నా పని ఎక్కడితో అయిపోయింది. మరి యేసుప్రభు అంత ప్రేమను పంచినప్పుడు ఈ లోకంలో ఎవరు చూపిస్తున్నారండి ఆ ప్రేమ? కన్న బిడ్డల మీద ఉంటుంది ఆ ప్రేమ. పాపము కొరకు బిడ్డలైనా చంపుకున్న రోజులతో ఉన్నాం మనము. మరి యేసుప్రభు 7 మాటలు చెప్పినప్పుడు ఆ మాట ఎవరు పాటిస్తున్నారమ్మా? నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించు. అయ్యా యేసయ్యా తండ్రి, వీరు ఏం చేస్తున్నారు వీరికి తెలియట్లేదు అని మంచి మంచి మాటలు ఎవరైనా చెప్పారా మనకి? మరి ఆ మాటలు విని కూడా లోకం ఎలా ఉంటుందిరా ఈరోజు? నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మన యేసయ్య చెప్పిన మాటలు వినడమే కాదు, విడగొట్టేయడమే కాదు, మనము చేద్దాం. హల్లెలూయా. మనము కూడా యేసు ప్రభువా నువ్వు చెప్పిన 7 మాటల్లో ఒకటైనా నేను పాటిస్తాను. ఏంటమ్మా? ఒకటైనా మనం పాటిద్దామా? ఏడోది ఎవరో పాటించకండి. ఏడోది ఏంటంటే చచ్చిపోయినప్పుడు పాటించాలి, అది బతుకున్నప్పుడు పాటించక్కర్లేదు. ఏంటది? ఆత్మను అప్పగించడం. ఇప్పుడు మనకి 6 మాటల్లో ఏదైనా ఒకటి నువ్వు పాటిస్తే నిజంగా నువ్వు దేవుని బిడ్డవే. ఏం బిడ్డవమ్మా? అలా మనం చేద్దాం, సమాప్తం చేద్దాం ఈ లోకం. ఇప్పుడు నీ యొక్క హృదయంలో ఉన్న పాపములను సమాప్తం చేద్దాం. ఇంకా రిఫరెన్స్ చెప్పట్లేదమ్మా, టైం అయిపోతుంది కాబట్టి. నీలో ఉన్న అబద్ధపు ప్రవక్తని నువ్వేం చేస్తావు? సమాప్తము చేయి.
మాదిరికరంగా జీవించు. ఎలా జీవించాలి? అయ్యో ప్రభువుని నమ్ముకుంది కానమ్మా, అన్ని బూతులు ఆవిడ దగ్గరే ఉంటాయి. ఏమంటారు? అన్ని రకాల బూతులు ఎవరి దగ్గర ఉంటాయి? అలా అలా అలాగా మరి ప్రభువుని నువ్వు ఆరాధిస్తున్నావా? మరి అవి విడిచిపెడుతున్నావా? విడిచిపెట్టాలి. మరి ఈ రోజు నాడు నీకు 6 మాటలు చెప్పాడు దేవుడు, 7వ మాట అయ్యగారు చెప్తారులే. 6 మాటలు చెప్పాడు దేవుడు, అన్నిట్లో కనీసం నువ్వు ఒకటైనా పాటిస్తున్నావా? నా ప్రియమైన సంగమా, నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రేమను పంచుదాం మనం అందరూ. ఏం చేద్దామమ్మా? అలాగే సమాప్తము చేసినట్టుగానే మన పాపపు జీవితాలన్నీ కూడా ఈరోజు ఏం చేద్దామమ్మా? సమాప్తము చేద్దాం. దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి చిన్న మాటను దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా.